బ్రేక్ఫాస్ట్లో టూ బాయిల్డ్ ఎగ్స్, లంచ్లో టూ బాయిల్డ్ ఎగ్స్, మళ్ళీ డిన్నర్లో సేమ్ యాజ్ లంచ్. అంటే నేను రోజుకి ఆరు గుడ్లు తినాలా?
Hi friends, welcome to Siri vlogs, ఒక telugu ammayi channel. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు వ్లాగ్లో నేను Hospital నుంచి Discharge అయిన తర్వాత ఒక ఫోర్త్ డే నుండి నా పని నేను చేసుకోవడం స్టార్ట్ చేశానండి. నాకు హాస్పిటల్లో డాక్టర్స్ వాళ్ళు ఒక హై ప్రోటీన్ రిచ్ ఈ డైట్ చార్ట్ ఇచ్చారు. దాన్ని ఫాలో అవుతూ నేను నా మీల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. అది ఈ రోజు నుంచి స్టార్ట్ అనమాట. సో అవన్నీ మీరు ఈ వ్లాగ్లో చూస్తారు, మీకు కూడా యూస్ అవ్వచ్చు. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా మెయిన్ ఛానల్ Siri vlogs ఒక telugu ammayi channel, forty thousand followers ఉన్న ఛానల్ ఇప్పుడు లేదు. అందుకని నేను నా కుకింగ్ ఛానల్లోనే వ్లాగ్స్ పోస్ట్ చేస్తూ ఉన్నాను. మీరు కనుక ఈ వ్లాగ్ చూస్తున్నట్టయితే please make sure that you subscribed. And ఇంకొకటండి, వీడియోస్కి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అండ్ ఈ ఛానల్ గురించి కూడా ఎక్కువ మందికి తెలుస్తుంది. హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడానికి గల రీజన్స్ కానీ ఆ డీటెయిల్స్ అన్నీ నేను ఒక వీడియో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ చూడకపోతే అక్కడ ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. నా హెల్త్ కండిషన్స్ బట్టి ముందే డాక్టర్స్ అయితే అడ్మిట్ అవ్వాలి అన్నారు, కానీ మేము కొంచెం టైం తీసుకున్నామన్నమాట. కానీ సివియర్ అవ్వడంతో మళ్ళీ ఇంకా అప్పటికప్పుడు మేము వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలంటే ముందే లగేజ్ అంతా ప్యాక్ చేసుకోవాలి. మేము ఫైవ్ మినిట్స్లో చేతికి ఏది అందితే అది అందులో పడేసామన్నమాట. చిన్న ట్రాలీలో టాయిలెట్ సామాన్లు కావచ్చు, లైక్ బ్రషెస్ ఇవన్నీ, అండ్ టవల్స్, నైట్ డ్రెస్సెస్. అంటే ఈజీగా ఉండాలి కదా, వేసుకోవడం కూడా ఈజీగా ఉండాలి. కుర్తాస్ టైప్ అయితే అవ్వదు అన్నట్టుగా నేను నైట్ డ్రెస్సెస్, టీ షర్ట్స్ కొంచెం లూజ్వి అట్లాంటివి తీసుకున్నాను. మనకి తెలుసు కదా హాస్పిటల్లో ఎన్విరాన్మెంట్ ఎట్లుంటుందో, దానికి తగ్గ నేను తీసుకున్నాను అనమాట. సో అక్షయ్కి ఒక రెండు పేర్స్, మా వారికి రెండు పేర్స్ అన్నీ పెట్టుకుని వెళ్ళాము. వెళ్ళే వెళ్ళేటప్పుడు ఏంటి అంటే అన్నీ ఏదందితే అది తీసేసాం కదా, కొంచెం క్లమ్జీ అయినాయి ఇల్లు అయితే, బెడ్స్ మీద బట్టలు అట్లా అన్నీ ఉన్నాయి. మేము ఫోర్ డేస్ ఉన్నాము హాస్పిటల్లో. ఫోర్ డేస్ ఉండి ఇంటికి వచ్చాక మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేయాలి కదా. పేరెంట్స్ అయితే వచ్చారు అప్పుడు. నేను Discharge అయ్యాక టూ డేస్ ఉండి వెళ్ళారనమాట. సో అప్పుడు ఫస్ట్ ఇంటికి రాగానే చేసిన ఫస్ట్ పని ఏంటి అంటే ఆ చేతులతోనే ఆ నొప్పులతోనే ఫస్ట్ ఇల్లు మాపింగ్ చేసేయడము. నేను ఒక టూ రూమ్స్, మా వారు మిగతా రూమ్స్, అట్లా ఇద్దరం కలిసి చేసేసుకున్నాము టకటకటక. ఎందుకంటే ఇంటికి వచ్చిన వాళ్ళకి అప్పటికప్పుడు ఫస్ట్ టైం మా పేరెంట్స్ రావడం ఇక్కడికి, వాళ్ళు ఆల్రెడీ అలసిపోయి ఉండడం, నాతో ఉండడం, ఇవన్నీ బ్యాక్ టు బ్యాక్ జరిగిపోయాయి కాబట్టి వాళ్ళకి పనులు చెప్పకుండా సో మేమే ఇట్లా చేసుకున్నాం అనమాట. వంటగది మాత్రం ఇంకా చెప్పలేను అనమాట. స్టవ్ పాపం కడిగి చాలా రోజులు అయిపోయింది, దానికి వారం రోజుల పైన అయిపోయి ఉంటుంది.
ఫోర్ డేస్ నేను లేనే లేను. సో యూజువల్లీ నేను వీడియోస్ చేస్తున్నప్పుడు క్లీన్ చేసి అప్పుడే వ్లాగ్ చేయడం నాకు అలవాటు. సో ఫోర్ డేస్ లేను, అంతకుముందు టూ డేస్ బాగాలేదు. సో ఇట్లా అయింది. ఇంకా మొత్తం ఫస్ట్ క్లీన్ చేసుకుని స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే Hospital వాళ్ళు ఇచ్చిన డైట్ చార్టే ఫాలో అవుతున్నాను. ఏ టైంకి తినాలి, ఏ ఏమేమి తినాలి ఇవన్నీ నాకు ఇచ్చారనమాట. అదే ఫాలో అవుతున్నాను. ఎందుకంటే టూ మంత్స్ తర్వాత నేను మళ్ళీ చెకప్కి వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి నేను కంప్లీట్గా తూచా తప్పకుండా అన్నీ ఫాలో అవ్వాలి అని ఫిక్స్ అయ్యాను అనమాట.
ఆ డైట్ చార్ట్ చూడంగానే ఫస్ట్ మతిపోయింది. ఎందుకంటే నేను సెవెన్ టైమ్స్ ఎ డే తినాలి. మూడు సార్లు తినటానికే నాకు ఇదయ్యి నేను ఇంతవరకు తెచ్చుకున్నాను. ఇప్పుడు సెవెన్ టైమ్స్. మళ్ళీ అందులో ఫ్రూట్స్ ఇట్లాంటివి ఏమీ లేవు. అన్నీ కూడా వండుకుని దానికి ప్రాసెస్లు ఉన్నాయన్నమాట. అంటే ఈ చోలే కానీ, ఈ శనగలు ఇవన్నీ ఉంటాయి కదండి, ఈ రాజ్మా, ఇవన్నిటికీ మనము కొంచెం ముందుగానే ప్లాన్ చేసుకొని సోక్ చేసి ఇవన్నీ చేయాలి కదా. సో అన్నీ అట్లనే ఉన్నాయి. ఎందుకంటే నాకు ఇచ్చిన డైట్ వచ్చేసి ప్రోటీన్ రిచ్ డైట్ అనమాట. అండ్ ఇప్పుడు ఏంటి అంటే ఇంత నేను వంట చేసుకోవాలి, ఇంకా మా వాళ్ళకి నేను టేస్టీగా చేయాలంటే నాకు అవ్వదు. సో వాళ్ళకు కూడా ఇట్లాంటివే పెట్టేస్తూ ఉన్నాను. అక్షయ్ బాక్స్కి మాత్రం సపరేట్గా చేస్తున్నాను, కానీ మిగతా అంతా కూడా ఇంకా అందరం తినాల్సిందే అన్న ఇదిలో మేము ముందుకెళ్తూ ఉన్నాము. కొంచెం కష్టంగా ఉంటుంది, బాగా టేస్ట్లు అలవాటు పడ్డ వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. కానీ ఇంకా హెల్త్ వైజ్ ముందుకు వెళ్ళాలి అంటే తప్పదు. నేను ఎన్ని రెసిపీస్ స్క్రీన్ షాట్లు తీస్తున్నానో అర్థం పర్థం లేదు. నా ఫోన్ స్టోరేజ్ అయితే నిండిపోయి ఉందన్నమాట. మరి ఈ రాజ్మా ఎప్పుడు చేసుకుంది లేదు, చోలే శనగలు ఇవన్నీ ఓకే, రాజ్మా ఎప్పుడు చేసుకుంది లేదు. సో దానికి నేను నేర్చుకోవాలి, చేయాలి, అది కరెక్ట్గా హిట్ అవ్వాలి. సో ఇన్ని రకాలు ఉంటాయి మా ఇంట్లో. ఏదైనా మనం స్టార్ట్ చేసే వరకే మనకు ఆ ఫీలింగ్ ఉంటుంది, తర్వాత ఆ ఫ్లోలో వెళ్ళిపోతాము. సో ఫస్ట్ అయితే ఇక్కడ రాగి జావ చేసుకున్నాను, కూర్చుని నిదానంగా తాగుతూ ఉన్నాను. రాగి జావా ఎందుకు అంటే నాకు టీలు కాఫీలు అలవాటు లేవండి. వాళ్ళు బ్లాక్ కాఫీ తాగొచ్చు అన్నారు, టీ అది తాగొచ్చు అని రాశారు, కానీ నాకు టీలు కాఫీలు అలవాటు లేవు. నేను కాఫీ తాగుతాను, అది కూడా ఎప్పుడో ఎప్పుడో అంటే ఎప్పుడో ఆ టేస్ట్ మీద క్రేవింగ్ ఉన్నప్పుడే. సో రెగ్యులర్గా అయితే మా ఇంట్లో టీలు కాఫీలు ఇవి ఉండవన్నమాట. మా వారికి ఎలాగా అని మీరు అడగచ్చు. ఆయన కూడా ఏమీ అట్లా రోజు సాయంత్రం టీ పెట్టాలి నాకు ఆ టైప్ కాదు మేము ఫస్ట్ నుండి. ఎందుకంటే ఆయన ఎప్పుడో రాత్రి పదింటికి వస్తారు కదా, సో మధ్యలో ఆఫీస్లో తాగుతారు. ఇంటికి వచ్చేది డిన్నర్ టైంకే కాబట్టి ఇంకా టీలు కాఫీలు ఇవన్నీ పెద్ద ఉండవు అనమాట మా ఇంట్లో. కాఫీ ఎప్పుడైనా తాగుతామంటే అది వీకెండ్స్ అందరం కలిసి ఇంట్లో ఉన్నప్పుడు రెండు కప్పులు చేసుకుంటాము. ఏదో అట్లా కూర్చుని టీవీ చూస్తా అట్లా ఎంజాయ్ చేస్తాం. కానీ అలవాటు రోజు తాగాలి కంపల్సరీ అన్నదైతే లేదు. ఈరోజు డే వన్ కాబట్టి నాకు ఈజీ అయిన వంటలతోనే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇట్లా ఇంటి పనులు చేసుకుంటూ వంటలు చేసుకుంటూ రోజంతా దీంట్లోనే అయిపోతుంది. కానీ చేతులు కూడా కొంచెం నొప్పిగా ఉన్నాయి. సో అందుకు గాను నేను హెవీగా ఏ వర్క్స్ పెట్టుకోవట్లేదు. చిన్న చిన్నగా నాకు వీలైనంత నేను చేసుకుంటూ ఉన్నాను కాబట్టి డే వన్ స్టార్ట్ అయితే చేశాను ఒక మోటివేషన్ తోటి. ఫాలో అవ్వాలి, ఒక టూ మంత్స్ ఒక ఛాలెంజ్ లాగా తీసుకుని చేస్తూ ఉన్నాను. హండ్రెడ్ డేస్ హెల్త్ ఛాలెంజ్ తీసుకున్నాను, ఎందుకంటే ఆ తర్వాత అలవాటు అయిపోతుంది అన్న ధైర్యం అనమాట. ఏదేమైనా కానీ ట్వంటీస్లో ఎనర్జీ అయితే ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు థర్టీస్లో నాకు క్లియర్గా తెలుస్తుంది, బాడీ ఇచ్చే సైన్స్ అవన్నీ తెలుస్తున్నాయి. నేను రెగ్యులర్గా ఏమీ ఇట్లా హెల్త్ రిలేటెడ్ ఎఫెక్ట్ అయిన పర్సన్ని కాదండి. నేను నా లైఫ్లో హాస్పిటల్లో అడ్మిట్ అయింది రెండే రెండు సార్లు. ఒకటి నా డెలివరీకి, ఇంకొకటి ఇప్పుడు. మెడిసిన్స్ అవి అంటే హెడేక్వి అవి తెచ్చుకుంటూ ఉన్నాం, చిన్న చిన్నవి జ్వరాలు వచ్చినప్పుడు ఇట్లాంటివే కానీ ఇంత సివియర్గా నేను చూసింది లేదనమాట. డెలివరీ కూడా త్రీ డేస్లో Discharge అయిపోయింది. ఇది మాత్రం చాలా రోజులే పట్టింది నాకు ట్రీట్ అవ్వడానికి కానీ, నేను అందులోంచి బయటకు రావడానికి కానీ. సో ఇక మీదైతే ఇట్లా ఉండొద్దు అని కోరుకుంటున్నాను. నేనే గట్టిగా అనుకుని ఇవన్నీ ఒకదాన్నైనా చేసుకోవాలి, ఇంకా తప్పదు అన్నట్టుగా ముందుకు వెళ్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి ఎగ్స్ తీసుకుంటున్నాను. ఎగ్స్తో పాటు టూ బాయిల్డ్ ఎగ్స్. ఇది బ్రేక్ఫాస్ట్ కాదండి, బ్రేక్ఫాస్ట్ మళ్ళీ వేరే. ఇది దీని ఏమో దీనికి ఏదో పేరు పెట్టారు, నేను తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను మీకు. సో రెండు ఎగ్స్ తీసుకుని దాంతోపాటు కీరా కూడా తింటున్నాను. సలాడ్స్ ఎక్కువ తీసుకోమన్నారు. సో క్యారెట్, కీరా ఇట్లా ఇంకా లెట్యూస్ ఇవన్నీ కూడా స్టాక్ పెట్టుకున్నామన్నమాట. ఇప్పుడు నేను చేస్తుంది ఏదైతే ఉందో శాండ్విచ్, ఇది బ్రేక్ఫాస్ట్ అనమాట.
చూడ్డానికి మీకు ఎలా ఉంటుందంటే కంటిన్యూగా తినడమేనా, food ఫెస్టివల్ లాగా ఉంటుంది, మళ్ళీ ఒబేసిటీ దగ్గరికి వెళ్తుందేమో అన్నట్టు అనిపిస్తుంది. కానీ ప్రతి మీల్కి మధ్యలో వన్ అవర్ గ్యాప్ ఉంటుంది. పొద్దున్న నేను రాగి జావ తాగానా, వన్ అవర్ తర్వాత ఎగ్స్ తిన్నాను. ఆ వన్ అవర్ తర్వాత నేను ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాను, ఇలా అనమాట. సో అక్షయ్ వాళ్ళకైతే చేసి పెట్టేస్తున్నాను, కానీ నాకు ఈ టైం అన్నది మధ్యలో గ్యాప్ అది పెట్టుకుంటున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ ఆప్షన్స్లో నాకు పెసరట్టు, ఇంకా మిల్లెట్స్తో చేసిన ఇడ్లీ, దోశ ఇట్లాంటివి ఉన్నాయి. అండ్ శాండ్విచ్ కూడా ఉంది. సో శాండ్విచ్ నాకు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఇచ్చారు, కానీ అక్కడ వాళ్ళు యూజ్ చేసింది బ్రౌన్ బ్రెడ్ అనమాట. నేను మిల్క్ బ్రెడ్ తెచ్చుకున్నాను. బ్రౌన్ బ్రెడ్ నాకు కొంచెం టేస్ట్ డిఫరెంట్ అనిపిస్తుంది, అలవాటు చేసుకుంటాను. సో ఇది చాలామంది జంక్గా ఫీల్ అవ్వచ్చు, కానీ ఆ బ్రెడ్ అన్నది అది చిన్న చిన్న చేంజెస్ చేసుకోవాలండి నేను, అంతే. ఇప్పటి వరకు మనం ఉన్న కంఫర్ట్ జోన్లోంచి బయటికి వచ్చి కొంచెం హెల్త్ వైజ్ చూసుకోవాలి, చేంజెస్ అన్నీ చూసుకోవాలి. ఇప్పుడు ఈ చేంజెస్ నాకు ఓకే, కానీ ఫ్యామిలీ వైజ్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. సో రెండు రకాలుగా చేయాలి ఇప్పుడు, ప్రతిదీ డబుల్ వర్క్ నాకు.
ఇట్లా ఉంటుందన్నమాట. టేస్ట్స్కి ప్రియారిటీ ఇవ్వకుండా హెల్త్కి ప్రియారిటీ ఇవ్వాలన్నమాట. సో ఇట్లా శాండ్విచ్ అయితే చేసుకున్నాను. ఫస్ట్ దాని మీద స్ప్రెడ్ చేసింది వచ్చేసి అది తందూర్ ఫ్లేవర్ వచ్చే ఒక స్ప్రెడ్ అనమాట. నాకు మయోనీస్ యూస్ చేయొద్దు అన్నారు. కానీ ఫన్ ఫ్యాక్ట్ ఏంటి అంటే నాకు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఈవినింగ్ స్నాక్ కింద ఒకరోజు శాండ్విచ్ ఇచ్చారు. దానిలో ఫుల్ మయో అనమాట. అసలు వాళ్ళే యూజ్ చేయొద్దని వాళ్ళే ఇచ్చారు. అట్లా ఉంటుంది హాస్పిటల్ వాళ్ళతోటి. అండ్ ఇక్కడ నేను చేసిన జుగాడు చూస్తున్నారా, నా దగ్గర ఈ శాండ్విచ్ మేకర్ లేదు, అందుకని ఆ వెయిట్ పెట్టడానికి ఇంట్లో ఉన్న ఒక వెయిట్ అంటే బరువైన వస్తువు ఏదైనా ఉంటే కిచెన్లో అది చూసి పెడతాను. ఎప్పుడు ఈ అల్యూమినియం గిన్నెలు దాని మీద పెట్టేస్తాను అనమాట. దాని మీద మళ్ళీ ఐరన్ ప్యాన్ పెడతాను. అట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇది కిందకి మొత్తం ప్రెస్ అయ్యి వస్తుంది అనమాట, ఇట్లా స్టిక్ అయ్యి ఉంటుంది. మనకి వెజిటేబుల్స్ అన్నీ కూడా తింటున్నప్పుడు బయట పడిపోవు. అండ్ ఇందులో నేను చీజ్ వేసుకోలేదు. ఒక దాంట్లో చీజ్ వేసుకున్నాను, ఒకటి నార్మల్గా చేసుకున్నాను. ఇలా తయారు చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత స్విగ్గీ ఇన్స్టామార్ట్లో నేను వెజిటేబుల్స్ అవన్నీ ఆర్డర్ పెట్టుకున్నాను. ఆ వెజిటేబుల్స్తో పాటు కొంచెం జంక్ కూడా ఆర్డర్ పెట్టేశాను. కుర్కురే నాకు చాలా చాలా ఇష్టం అండి. అసలు ఎంత ఇష్టమో కుర్కురే అంటే. దానికి ఒక ఆల్టర్నేటివ్ కనపడింది అన్నట్టుగా ఇది తీసుకున్నాను. మఖానాతో చేస్తారంట, సేమ్ లుక్ అలాగే ఉంది కదా అన్నట్టుగా తీసుకున్నాను. కానీ టేస్ట్ అస్సలు బాగాలేదు. దీని నిండా ఫ్లేవర్స్ యాడ్ చేసేసారు. మళ్ళీ ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా అన్నట్టు అనిపించింది. టేస్ట్ అయితే నాకు నచ్చలేదు. నేను రెండు ఫ్లేవర్స్లో తీసుకుని చూశాను. ఒకవేళ బాగుంది అనుకుంటే యూజ్ చేయొచ్చు అన్నట్టుగా. ఆంధ్ర మసాలా బాగుంది, అమృత్సరి అచారీ అసలు బాగాలేదు. ఫ్లేవర్స్ చాలా హైగా అనిపించాయి నాకు. అండ్ ఇక్కడ నేను గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అవన్నీ తెప్పించుకున్నాను. సో కొన్ని అయితే నాకు వండడం రాదు, ఎందుకంటే నేను బెంగళూరులో ఉన్నప్పుడు పాలకూర, గోంగూర, తోటకూర తప్ప చూడనివన్నీ ఇప్పుడు మళ్ళీ చూస్తూ ఉన్నాను. ఇవి చిన్నప్పుడు తిన్నవే కావచ్చు, కానీ నాకు వండడం రాదు బేసిక్గా. పొనగంటి కూర, చుక్క కూర ఇవి తినడం రాదు, ఎందుకంటే ఇవి మా వారు ఎప్పుడూ తెచ్చింది లేదనమాట, అలవాటు తప్పిపోయింది. ఈ పొనగంటి కూర అది ఎలా చేయొచ్చు అన్నది మీకు తెలిస్తే మాత్రం నాకు కమెంట్స్లో రాసి చెప్పండి. సో ఇవన్నీ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్లో ఉన్న అన్ని వెరైటీస్ ఆర్డర్ పెట్టేశాను అనమాట. ఎందుకంటే పాపం మా వారు వెళ్ళేటప్పుడు మంచి ఇవి దొరకట్లేదు, నీట్గా ఉన్న ఆకులు ఉన్నవి దొరకట్లేదు. సో ఆయన అయ్యో దొరకట్లేదు అని ఇంటికి వచ్చేస్తున్నారు. ఓకేలే మనకి ఇన్స్టామార్ట్ ఉంది కదా అన్నట్టుగా ఇదైతే ఫైవ్ టెన్ మినిట్స్లో వచ్చేస్తుంది ఇంటికి అన్నట్టుగా ఇందులో పెట్టేసుకుంటున్నాను. చాలా ఫ్రెష్గా అది నీట్గా వస్తూ ఉన్నాయి. కానీ నాకు ఇప్పుడు వండడం రాదు. నాకున్న ఏకైక ధైర్యం ఏంటి అంటే ఈ పొనగంటి కూర కానీ చుక్క కూర కానీ విడిగా చేయడం రాదు, కానీ పప్పులో వేసేయచ్చు కదా అన్న ఆలోచన అనమాట.
సో మీకు కనుక ఏదైనా కాంబినేషన్స్ తెలుసు బాగుంటాయి అంటే మీరు కమెంట్స్లో రాయండి, లేకపోతే నేను పప్పులో వేస్ట్ చేసేసుకుంటాను.
ఒక గంట సేపు పడుకుని మంచిగా రిలాక్స్ అయ్యి ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు బాగుంది. అంత పనులు చేయగలుగుతున్నాను కానీ బరువులు లేపలేకపోతున్నాను. కుక్కర్ మూత కూడా లేపలేకపోతున్నాను. చేయి నొప్పి వస్తుంది, ఇంకా వాపు అది ఉందన్నమాట. తగ్గిపోతాయి అనుకుంటున్నాను ఈ వారంలో, ఎందుకంటే ఇంకా స్కూల్కి రెడీ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా, ఒక్కదాన్నే చేయాలి అన్నప్పుడు ఈ నొప్పులు ఇవన్నీ కొంచెం కష్టంగా ఉంటున్నాయి. సో చిన్న చిన్నవి కూడా లేపలేకపోతున్నాను అనమాట. ఇంకా ఇంజెక్షన్స్ ఉంటాయి కదండి ఇక్కడ ఇట్లా ఇచ్చినవన్నీ కూడా అవి తెలుస్తున్నాయి ఇప్పుడు నాకు ఇన్ని ఇచ్చారన్న తెలుస్తున్నాయి అన్నమాట. ఇంకేంటండి, ఏం చెప్పాలో తెలియట్లేదు, కానీ బాగానే ఉన్నాను, నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను. బాగానే ఇడిపించారండి, డైట్ చార్ట్లు ఇవన్నీ ఇచ్చారు, ఫాలో అవుతున్నాను. సో ఇవన్నీ ఫాలో అవుతున్నా. కొంచెం ఎక్కువే ఇచ్చారు, అసలు ఇంత తినగలుగుతారా మనుషులు అన్నవాళ్ళు అన్నట్టే ఉంటుంది ఇందులో చూస్తే. ఏ మీకు చదివి చెప్తాను, అసలు ఒక్కొక్కసారి ఇదేంటి నిజంగా ఇంత తీసుకోవాలా అనిపిస్తూ ఉంది. బ్రేక్ఫాస్ట్లోకి అంటే కొన్ని కంపల్సరీ అన్నది బోల్డ్లో రాశారనమాట. బ్రేక్ఫాస్ట్లో టూ బాయిల్డ్ ఎగ్స్, లంచ్లో టూ బాయిల్డ్ ఎగ్స్, మళ్ళీ డిన్నర్లో సేమ్ యాజ్ లంచ్. అంటే నేను రోజుకి ఆరు గుడ్లు తినాలా? నేను రెండు తినేటప్పటికే అయిపోతుంది నాకు. ఆరు అంటే టూ మచ్ అసలు. ఇంకొకటి ఏదో ఏదో సప్లిమెంట్ పౌడర్ లాంటి దాని గురించి కూడా రాశారు. త్రీ టైమ్స్ ఎ డే అంట, three times, early morning, mid morning, bed time. So అన్నీ ఇట్లున్నాయి. కొంచెం మేబీ అవసరమేమో బాడీకి. ఇంకా అలాగే ఉన్నాయి అన్నీ, ఎక్కువ ఎక్కువ ఉన్నాయి. నాకు అక్కడ కూడా లంచ్ డిన్నరు వాళ్ళు ప్రొవైడ్ చేశారు కదా, చాలా ఉండింది అసలు. రెండు చపాతీలు, రైస్, మూడు రకాల కర్రీస్ ఇట్లా పెట్టారు. నాకు అది అది అంత తినలేకపోయేదాన్నండి, హాఫ్ తినేటప్పటికే నాకు ఫుల్ అయిపోయేది. ఇంట్లో వాళ్ళేమో ఫోర్స్ చేసి మరీ తినిపించేవారు, కానీ నాకు అందులో ఫస్ట్ టేస్ట్లు ఏం తెలిసేవి కాదు, రెండోది చేతులు నొప్పి, మూడోది అంతంత క్వాంటిటీ అయ్యేది కాదు ఎంతకీను. ఎవ్వరు షేర్ చేసుకోకుండా అట్లా రౌండ్ అప్ చేసేసి తిను తిను అనేవాళ్ళు అనమాట. సో ఇప్పుడైతే నాకు ఎంత కావాలో అంత తింటున్నాను. ఫస్ట్ థింగ్ అంతంత తినలేను, దాని బదులు డివైడ్ చేసి ఇచ్చినా బాగుండు, అంత హ్యూజ్ ఎవరు తింటారు కదా. సడన్గా food మీద ఇంట్రెస్ట్ రావాలి అన్నా కొంచెం కష్టంగానే ఉంటుంది నాకు. ఎందుకంటే అంతకుముందు ఏది కావాలో అది తిన్నాను, మంచిగా నాకు ఎంత కావాలో అంత తిన్నాను, దానివల్ల సఫర్ అయ్యాను కూడా. కానీ ఒకేసారి ఆ హెల్త్ అంత food విషయంలో అండి అలవాటు తప్పిపోయాక మళ్ళీ ముందులాగా అంత తినడం అన్నది రావట్లేదు అనమాట. మోటివేట్ చేసుకుంటున్నాను నేను, అన్ని food వీడియోసే చూస్తున్నాను అనమాట. ఇప్పుడు నాకున్న ఏకైక కష్టం ఏంటి అంటే రెసిపీస్ ఫైండ్ అవుట్ చేసుకొని నాకు నచ్చేవి తినాలి. ఇప్పుడు ఎంత తింటే అంత మంచిది అంటున్నారు, కానీ ఆ తినడం అన్నదే అలవాటు తప్పిపోయింది నాకు, చేసుకోవడం తినడం నా కోసం అన్నది. ఇప్పుడు మార్నింగ్ ఓకే, వీళ్ళు వెళ్ళే ముందు ఓకే, వీళ్ళు వచ్చాక ఓకే, స్కూల్స్ అండ్ ఆఫీస్ నుండి. కానీ ఆ మధ్యలో టైం ఏదైతే ఉంటుందో దాన్ని నేను నెగ్లెక్ట్ చేసేదాన్ని అనమాట. నాకు నా మీద నాకు ఆ టైంలో చాలా నెగ్లిజెన్స్, ఫోకస్ లేకపోవడము అట్లా ఉండేది. సో ఇప్పుడు నేను దాన్ని ప్రాపర్గా ప్రొడక్టివ్గా యూజ్ చేసుకోవాలి. ఇవన్నీ చాలా కష్టంగా ఉన్నాయి. ఏంటో అసలు తింటే ఒక బాధ, తినకపోతే ఒక బాధ. తిన్న వాళ్ళకేమో వెయిట్ లాస్ చేసుకోవాలి అని నానా తంటాలు పడతారు, తినని వాళ్ళేమో ఈ డెఫిషియన్సీస్ అన్నీ ఫుల్ఫిల్ చేసుకోవడానికి వాటిని ఒక లెవెల్లో తెచ్చుకోవడానికి కష్టాలు పడతారు. సో అతివృష్టి అనావృష్టి ఏదైనా ప్రాబ్లమే అనమాట, బ్యాలెన్స్గా ఉండాలి. అందుకే
లంచ్కి వచ్చేసరికి మంచిగా అన్నీ లీఫీ వెజిటేబుల్స్, పప్పు, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ తినాలి. సో దానికి తగ్గ నేను ఈజీగా ఉండేలాగా స్టార్ట్ చేసుకున్నాను డే వన్ కాబట్టి. మొత్తం అంతా కుక్కర్లోనే అయిపోయింది ఈరోజు వంట చెప్పాలి అంటే. ఫస్ట్ అయితే నేను లంచ్ ప్లేట్ చూపిస్తాను. నేను క్యారెట్ పచ్చిశనగపప్పు ఫ్రై చేసుకున్నాను, రైస్, దొండకాయ పచ్చడి చేసుకున్నాను. అండ్ ఈ పొడి ఉంది కదా, ఇది సుచిత్ర నా పెళ్లి రోజు అప్పుడు కేక్ అది ఆర్డర్ పెడతానంటే కేక్ అది వద్దు, నాకు కారపొడి చెయ్యని చేయించుకున్నాను.
ఈరోజు అంతా నేను వంటగదిలోనే ఉన్నాను కదా, అలాగే అనిపిస్తుంది నాకు కూడా. ఇక మీద ఇలాగే ఉంటాయేమో vlogs అన్నది. హెల్దీ food అదంతా చూపించడం బాగానే ఉంటుంది, కానీ ఇంక రోజంతా వంటగదిలోనైనా అన్న ఫీ అన్న ఫీలింగ్ మీకు వస్తుందేమో. సో ఇప్పుడైతే ఈవినింగ్ స్నాక్కి ప్రిపేర్ చేయాలి. అందులో చాలా రకాల సలాడ్స్ అవి పెట్టారనమాట. కొన్ని శనగలు, చోలే, పల్లీలు ఇవి వేసుకుని సలాడ్లా చేసుకోవచ్చు అన్నారు. నార్మల్ సలాడ్స్ అయితే అప్పటికప్పుడు కట్ చేసుకుని తినేయడమే, కానీ ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఇవైతే నానాలి, టైం పడుతుంది కాబట్టి మనం ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసుకుందాము. నేనైతే ఈరోజు పల్లీ సలాడ్ చేసుకోవాలనుకుంటున్నాను. అదైతే తొందరగా అయిపోద్ది, ఒక గంట సేపు వేడి నీళ్ళలో పెడితే చాలు, అందుకని అనమాట. ఇప్పుడు ఈ పల్లీలను ఏం చేయాలి అంటే ఫస్ట్ నానబెట్టుకోవాలి వేడి నీళ్ళలో. నార్మల్గా అయితే ఒక ఫోర్ అవర్స్ అట్లా నానబెట్టాలి, కానీ వేడి నీళ్ళలో అయితే గంట సేపు సరిపోతుంది అనమాట. సో చేద్దాం.
నేను చేసుకుంటున్న రెసిపీస్ నా ఒక్కదాని కోసమే కాదండి, నేను ఇంట్లో వాళ్ళందరికీ ఇవే పెడుతూ ఉన్నాను. సో పల్లీలు అయితే మనందరి ఇళ్ళలో ఉంటాయి కదండి. మీరు ఒకవేళ టైం ఉంటే ఒక నాలుగు గంటలు నానబెట్టుకోండి, లేదు అప్పటికప్పుడు గుర్తొచ్చింది అనుకోండి ఇట్లా వేడి నీళ్ళు పెట్టేసుకోండి. వేడి నీళ్ళు పెట్టేసుకుని అందులోకి పల్లీ యాడ్ చేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ ఏమో పల్లీలు యాడ్ చేశాను, ముగ్గురికి వచ్చిందనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక గంట తర్వాత మీరు దాన్ని బాగా వాష్ చేసుకోండి. కలర్ చేంజ్ అయిపోయింది చూసారా వాటరు. సో మంచిగా వాష్ చేసుకోండి. ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి అందులోకి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకుని ఇంకా కుక్కర్లో పెట్టేసుకోండి. కుక్కర్లో విజిల్స్ వేయించుకోవాలన్నమాట. ఒక నాలుగైదు విజిల్స్ సరిపోతాయండి, అంతకు మించి అవసరం లేదు. సో ఆ తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసేసి నేను ఇక్కడ వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసుకున్నాను అనమాట. ఆనియన్, క్యారెట్, ఇంకా కీరా, టొమాటో ఇవి ఇవన్నీ పల్లీల్లోకి యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్, పెప్పరు, ఇంకా లెమన్ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా మనకి పల్లీ సలాడ్ రెడీ అయిపోతుంది. ఇది ఈవినింగ్ స్నాక్. సో ఈ క్వాంటిటీ చూస్తున్నారు కదా, వన్ అండ్ హాఫ్ కప్తో ఇంత క్వాంటిటీ వచ్చింది. ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఆ తర్వాత ఇంకా డిన్నర్లోకి నేను మళ్ళీ స్పెషల్గా ఏం రెసిపీస్ అవి చేసుకోలేదు, మధ్యాహ్నం ఉన్నవే రాత్రికి కూడా మంచిగా తిన్నాము. ఇంత పని, ఇన్ని వెరైటీస్ ఎవరు చేసుకుంటారు అనుకోవచ్చు, కానీ హెల్త్ పరంగా తప్పదనమాట.
ఇంతే అండి ఈరోజు వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and comment, and please do subscribe to our channel Siri vlogs, ఒక telugu ammayi channel. Thank you so much for watching. Bye.